ఆల్ ఇండియా కౌన్సిల్ ఫర్ టెక్నికల్ ఎడ్యుకేషన్ ద్వారా ప్రతి సంవత్సరం ఇచ్చే కోర్సుల పర్మిషన్ను 3 సంవత్సరాలకు పెంచినట్లుగా వైస్ చైర్మన్ డాక్టర్ అభయ్ చెర్రి తెలిపారు. ఓయూ ఠాగూర్ ఆడిటోరియంలో ఆల్ ఇండియా కౌన్సిల్ ఫర్ టెక్నికల్ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో వర్క్షాప్ నిర్వహించారు. ఈ వర్క్షాప్కు తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ కార్యదర్శి బుర్రా వెంకటేష్, విద్యామండలి చైర్మన్ లింబాద్రి, ఓయూ రిజిస్ట్రార్ లక్ష్మీనారాయణ, ఆంధ్రప్రదేశ్లోని వివిధ కళాశాల అధికారులు, అధ్యాపకులు పాల్గొన్నారు. ఈ సంవత్సరం బీబీఏ, బీఎంఎస్, బీసీఏ కళాశాలలకు కూడా పర్మిషన్స్ అప్రూవల్ ఇవ్వడం జరిగిందని తెలిపారు.
आज यहाँ एआईसीटी का कंसल्टेशन वर्कशॉप हम कर रहे हैं। इसका कारण ये है कि AICTE, All India Council for Technical Education जो है, वो हमारे कॉलेजेस को सालाना अप्रूवल देते हैं, हमारे इंजीनियरिंग कॉलेजेस को, हमारे डिप्लोमा कॉलेजेस को। और इस साल हमने वो प्रोसेस बहुत सरल, इजी बनाई है। इससे पहले ऐसा होता था कि सिर्फ एक साल के लिए हम अप्रूवल देते थे, बट अभी हम 3 साल का अप्रूवल देने का भी हमने इसमें प्रावधान किया है। और इस साल से हम बीबीए, बीएमएस और बीसीए इंस्टीट्यूशंस को भी अप्रूवल देंगे, लेकिन हमने उनके लिए एक खास सुविधा की है। हमारे बीबीए, बीसीए, बीएमएस इंस्टीट्यूशंस के उनको हम as is where is basis पे अप्रूवल देंगे, यानी जैसे है वैसे। उनको हमारे लिए कुछ अलग से कुछ भी करना नहीं पड़ेगा। हमने वेल परफॉर्मिंग इंस्टीट्यूशंस जो है, जो इंस्टीट्यूशन सही में अच्छा काम कर रहे हैं।
ఏఐసిటి నుండి ఒక వర్క్షాప్, అంటే ఈ స్టేక్ హోల్డర్స్, కాలేజెస్ పెట్టిన వాళ్ళు కానీ, యూనివర్సిటీస్ కానీ, వీళ్ళందరూ కూడా వాళ్ళతో మాట్లాడి అప్రూవల్ ప్రాసెస్లో ఉండే కష్ట సుఖాలు, దానిలో ఉండే ఇబ్బందులు అన్నీ కూడా ఒకసారి డిస్కస్ చేద్దామనే దానికి ఈ వర్క్షాప్ పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఏఐసిటి నుండి వచ్చే అప్రూవల్స్లో ఉండే సాధక బాధకాల గురించి చర్చించి, తర్వాత దానిలో ఉండే ఇబ్బందులు తొలగించాలనేది మొట్టమొదటి ప్రయత్నంగా మీరు చేయాలని నేను సూచించడం జరిగింది. దాంతోపాటు ముఖ్యంగా ఈ ఇంత పెద్ద మీటింగ్ లాగా కాకుండా స్టేక్ హోల్డర్స్తో చిన్న చిన్న మీటింగ్ వరంగల్లో కానీ, కరీంనగర్లో కానీ, ప్రతి జిల్లా కేంద్రంలో అయినా ఏదో పద్ధతిలో 40-50 మందికి మించకుండా వచ్చి మీటింగ్స్ పెట్టగలిగితే ప్రతి కాలేజ్ నుండి వాళ్ళ ఇబ్బందులు చెప్తారు. అట్లా మళ్ళీ ఏదైనా ఇబ్బందులు ఉన్న దగ్గర ఏఐసిటి నుండి ఏదైనా మార్పు చేసుకోవాల్సి ఉంటే చేయాలా, లేదా క్వాలిటీ ఎడ్యుకేషన్ మాత్రం తేడా రాకుండా తప్పు చేసే మేనేజ్మెంట్ శిక్షిస్తూ, మంచి చేసే వాళ్ళని సపోర్టింగ్ సిస్టమ్ లాగా చేయాలనే సూచన మనం చేయడం జరిగింది. దాంతోపాటు మిగతా కోర్సెస్కి వాళ్ళు కొన్ని ఎక్స్పాన్షన్ చేయాలనే ఉద్దేశంలో ఉన్నారు. దాన్ని మన తెలంగాణ వరకు ఎలాంటి ఇబ్బంది రాకుండా, తెలంగాణ అనగానే టెక్నాలజీ, Telangana is for technology అనే పద్ధతిలో మన టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్కి పూర్తి స్థాయిలో బెనిఫిట్ అయ్యే విధంగా ఏఐసిటితో కలిసి పనిచేస్తామని చెప్పడం జరిగింది. సో ఏఐసిటితో కంప్లీట్గా పయనిస్తూనే క్వాలిటీ ఎడ్యుకేషన్ దిశగా వాళ్ళతో పయనిస్తూ, but at the same time మన ఇన్స్టిట్యూషన్స్ యొక్క